Present ప్రతి ఒక్కరికి ఫుడ్ అంటే చాలా ఇష్టంగా మారిపోయింది అనమాట. ప్లేస్ ఎక్కడైనా టేస్టీ ఫుడ్ ఉంటే మాత్రం ఎంత దూరమైనా వెళ్ళిపోతూ ఉంటాం కదా. సో రైట్ నేనైతే Raja Kota Biryani దగ్గరకు వచ్చాను. ఆల్ టైప్స్ ఆఫ్ బిర్యానీస్ ఉంటాయి అనమాట. సో నేనైతే చాలా క్యూరియస్గా ఉన్నాను, లోపలికైతే వెళ్ళిపోదాం. Raja Kota Biryani నిజంగానే ఒక డిఫరెంట్ లుక్లో అయితే కనిపిస్తుంది. సో ఇదేనమాట ఎంట్రన్స్. సో ఇక్కడ కౌంటర్లో కూర్చుని ఉంటారు, బిల్లింగ్ సెక్షన్. అండ్ లోపలికి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇక్కడ మనకి టేక్ అవే కావచ్చు, కర్రీస్ కావచ్చు, ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ లోపలేమో టేక్ అవే జరుగుతుంది. అండ్ ఫ్యామిలీస్తో, ఫ్రెండ్స్తో, పిల్లలతో హ్యాపీగా ఈవినింగ్ టైమ్స్లో చక్కగా ఫుడ్తో ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళకి మంచిగా ఇక్కడ సిట్టింగ్ సెక్షన్ కూడా అరేంజ్ చేశారు. అండ్ మీరు చూడొచ్చు, ఇదంతా కూడా చాలా చాలా బాగుంది. అంబియన్స్ క్యూట్గా ఉంది. అండ్ చైర్స్ కావచ్చు, మనకి టేబుల్ దగ్గర కూర్చుని ఆర్డర్ చెప్పుకోగానే హ్యాపీగా మనకి కావాల్సిన, ఎస్పెషల్లీ ఇక్కడ నాన్ వెజ్ ఐటమ్స్ మాత్రం సూపర్ అంట. యాక్చువల్లీ అంటే ఇక్కడ ఎవరైతే నియర్ బై ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ టేస్ట్ చేసి చెప్తున్నారు. Raja Kota Biryani అంటే మటన్ పులావ్కి చాలా స్పెషల్ అని చెప్తున్నారు. That bagara rice, అలాగే చికెన్ కర్రీ అండ్ దమ్ బిర్యానీ కూడా చాలా బాగుంటుంది అంటున్నారు. అండ్ వీళ్ళ కాంబోస్ ఇస్తున్నారంట. బగారా రైస్లో ఒక 5 types of non veg varieties ఇస్తున్నారు. సో ఎంత మంచిగా మనకి చెప్తుంటేనే చాలా అనిపిస్తూ ఉంది కదా. సో కాస్ట్ ఎలా ఉంటుంది, టేస్ట్ ఎలా ఉంటుంది తెలుసుకోవాలంది కదా. కాబట్టి మనం అయితే లోపలికి వెళ్ళిపోదాము. సో ముందు టేస్ట్ తెలుసుకునే ముందు ఈ మటన్ దమ్ పలావ్ లేదా chicken dum biryani, mutton pulao so చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందని చెప్తున్నారు. ముందు మనం ఫుడ్ కంటే లోపల వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తున్నారో వాళ్ళతో మాట్లాడి తెలిసేసుకుందాం. సో నాకైతే ముందు వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తున్నారో తెలుసుకోవాలంది. నాతో పాటు మీరు కూడా వచ్చేసాయి. సో ఇక్కడ మటన్ పలావ్ చాలా బాగుంటుంది అన్నారు. సో నాకు ఇక్కడ టేస్ట్ చేసే ముందు ఇక్కడ ఎలా కుక్ చేస్తున్నారో చూడాలంది. లోపలికైతే వచ్చాను కిచెన్ సెక్షన్లోకి. ఇక్కడ చాలా ఫేమస్ షెఫ్ ఉన్నారు, శివ. ఫస్ట్ శివ గారితో మాట్లాడదాం. Hi Shiva bro.
Hi madam.
ఏంటి అసలు ఇంత చిన్న వయసులో ఇన్ని వంటలు ఎలా నేర్చేసుకున్నారు మీరు?
నాకు ఇంట్రెస్ట్ మేడం వంటలు అంటే బాగా, అందుకనే ఇంత నేర్చుకున్నాను బాగా.
అవునా, ఓకే. ఎక్కడ మీ ప్రాపర్ ఎక్కడ?
అది కల్వకుర్తి
అయితే మొత్తానికి ఇక్కడ mutton pulao famous.
Mutton pulao famous, bagara,
ఇంకా bagara. First mutton pulao చూపించండి
mutton pulao special madam.
Shiva bro. మంచి గ్రీనీగా ఉంది యాక్చువల్లీ.
అవును మేడం,
అండ్ పలావ్ అన్నారు, మీరు చూస్తేనేమో బగారా రైస్తోనే చేశారు. టేస్ట్ ఎట్లుంటుంది?
బాగుంటుంది మేడం, మంచి స్పెషల్ ఉంటుంది. మటన్ పులావ్ బాగా స్పెషల్ ఇక్కడ. బగారా వేరే ఉంటుంది, దమ్ బిర్యానీ వేరే ఉంటుంది.
ఓకే
మటన్ పులావ్ ఇక్కడ స్పెషల్, స్పైసీ ఎక్కువ ఉండదు, మామూలు ఉంటుంది. అందరికి బాగా ఇష్టపడతాం ఇక్కడ, బాగుంటుంది.
ఓకే,
కావాలంటే టేస్ట్ చేయండి.
టేస్టా?
Okay okay guys, mutton pulao మంచి గ్రీనీగా ఉంది యాక్చువల్లీ. అండ్ స్మెల్ మాత్రం చాలా బాగుంది. చాలా చాలా బాగుంది బ్రో, టేస్ట్ అదిరిపోయింది. అంటే ఆ గ్రీనీ అంటే మీరు ఏం కర్రీ వాడారు దానిలో?
ఇలా మెంతి, పుదీనా, కొత్తిమీర,
ఓకే, మెంతి, పుదీనా, కొత్తిమీర. సో దానివల్ల ఆ టేస్ట్ వచ్చింది.
అలాంటివి కొన్ని కొన్ని మసాలాలు యాడ్ చేస్తాం, గరం మసాలా లాంటివి.
Okay super.
మరి అంత స్పైసీ ఉండదు, మామూలు ఉంటుంది.
స్పైసీ లేదు, స్పైసీ లేదు, చాలా నార్మల్గా ఉంది, చాలా టేస్ట్గా. మీరు తినేటప్పుడు ఎక్కడా కూడా ఈ మధ్యకాలంలో ఏంటంటే బిర్యానీస్ మసాలాలు వస్తున్నాయి, గ్యాస్ట్రిక్ అని చెప్పి అన్నారు. ఇంట్లో చేసుకున్నట్టుంది, చాలా న్యాచురల్గా ఉంది.
Natural food madam ఇది.
Raja Kota Biryani మీరు తిన్నా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేయొచ్చు. మటన్ లవర్స్ ఎవరైతే ఉన్నారో నాగోల్లో ఉన్నటువంటి రాజకోట బిర్యానీకి రావాల్సిందే. నెక్స్ట్ ఏంటి బ్రో?
నెక్స్ట్ దమ్ బిర్యానీ
దమ్ బిర్యానీ. ఏంటి ఇప్పుడు ఇలా ఎగరవేసేది ఒక ఆర్ట?
హాట్ మేడం, కొంచెం బాగా అనిపిస్తుంది అట్లా. టేస్ట్ చేస్తా మేడం?
టేస్ట్ చేస్తా. చికెన్ దమ్ బిర్యానీ నార్మల్గా లేదు. సో పీసులు కూడా ఒక రేంజ్లో ఉన్నాయండి, బట్ టేస్ట్ అయితే చేద్దాం. ఎలా ఉంది, అవసరం ఉంది. నాకు డౌట్, బిర్యానీ చేసేవాళ్ళు ఇది ఉంది కదా, ఇలా ఇలా ఎందుకు కొడతారు?
మేడం, అంటే మాది కొంచెం స్పెషల్గా స్టైలిష్గా ఉండడానికి
రాజకోట బిర్యానీలో మటన్ పలావ్ చాలా ఫేమస్, చికెన్ దమ్ కూడా చాలా బాగుంది. జస్ట్ ఇప్పుడే తిన్నాను, టేస్ట్ మాత్రం నార్మల్గా లేదు, ఒక రేంజ్లో ఉందన్నమాట. కానీ ప్రతి ఒక్కరు ఏంటంటే ఏ రెస్టారెంట్కి వెళ్ళినా బగారా లవర్స్ చాలా మంది ఉంటారు, ఎందుకంటే bagara rice with chicken curry love చేసేవాళ్ళు. సో ఇప్పుడు మన బ్రో బగారా రైస్ చూపించబోతున్నాడు.
బిర్యానీ రైస్ తోటి చేస్తాం స్పెషల్గా.
ఓకే ఓకే
కాజు అన్నీ వేస్తాం, బాగుంటుంది.
ఓకే,
ఇంకా చైనీస్ తోటి ఉంటుంది కదా.
చాలా బాగుంది.
టేస్ట్ చేస్తా మేడం?
కాజు ఎక్కువ వేసావు.
కాజు కొంచెం టేస్ట్ కొరకు, కస్టమర్ కొరకు మాకు రావాలని.
<laughs> ఓకే, ఎస్, బగారా
ఎలా ఉంది మేడం?
సూపర్ ఉంది.
ఓకే.
కొబ్బరి పాలు, ఆ గీ, ఆ షాజీరా అవన్నీ తెలుస్తున్నాయి, ఇలాచి చాలా చాలా బాగుంది.
సాజీరా, ఇలాచి ఇవన్నీ బాగుంటా. క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది మేడం మా తనంతా.
అండ్ ఇంకొకటి, మీరు బగారా రైస్కి విత్ కర్రీస్ ఇస్తారు, bagara rice with chicken,
అవును, curries ఉంటుంది. Chicken with paneer, వెజ్లా పన్నీరు, నాటుకోడి బగారా ఇలా బాగుంటుంది.
veg అయితే పన్నీర్. చాలా చాలా బాగుంది. నాటుకోడి బగారా కూడా బాగుంటుంది. ఇవన్నీ మీరు ప్రిపేర్ చేశారా బ్రో?
అవును మేడం, నేనే.
సో ఇక్కడ బిర్యానీసే కాదు కర్రీస్ కూడా ఉన్నాయి అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఆల్మోస్ట్ మనకి డిస్ప్లేలో కనిపిస్తున్నాయి. సో గైస్, మొత్తానికి రాజకోట బిర్యానీలో ఎలాంటి ఫుడ్ ఉంటుందో ముందైతే చూపించేశాను. సో ఇక్కడ మనతో పాటు ఉన్నారు మాట్లాడడానికి రేవతి గారు, ఫౌండర్. మాట్లాడదాం ఒకసారి. హాయ్ రేవతి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నా, సూపర్.
యా యా కనిపిస్తా ఉంది యాక్చువల్లీ. కాదు, ఈ మధ్య కాలంలో ఏంటంటే ఫుడ్ ఎక్కడున్నా కూడా ఎంత దూరమైనా వెళ్ళిపోతూ ఉన్నారు. ఎస్పెషల్లీ మీరు Raja Kota Biryani అని పెట్టారు, ఏంటి అసలు ఆ పేరు ఎందుకు అలా పెట్టారు?
సో యాక్చువల్లీ ఒక మటన్ తినాలంటే ఒక క్వాలిఫికేషన్ ఉండాలి, అవునా? ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో నార్మల్ పీపుల్ అయితే మటన్ తినలేని పరిస్థితి, అంటే ఎక్కువ చికెన్కి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు.
అవును,
సో అంటే అలా చూసుకుంటే రాజకోట అంటే రాజులు తినే ఫుడ్, హెవీ ప్రోటీన్ ఫుడ్ ఏంటి అంటే మటన్. సో ఆ థీమ్ తోటి Raja Kota Biryani అని పెట్టడం జరిగింది. మన దగ్గర స్పెషల్ కూడా ఏంటి అంటే మటన్ ఐటమ్ చాలా స్పెషల్.
ఓకే.
అంటే మటన్ పులావ్ కావచ్చు. మటన్ పులావ్ వచ్చేసి మనకి కర్ణాటక స్టైల్లో ఉంటుంది. So mutton pulao, mutton curry bagara, boti fry bagara ఇలా స్పెషల్గా ఉంటాయి. దాంతోపాటు చికెన్ ఐటమ్స్ కొన్ని కొన్ని రెగ్యులర్గా దొరకని ఐటమ్స్ కొన్ని, లైక్ నాటుకోడి గుడ్ల షేరు అంటూ ఉంటారు కదా, అవి రెగ్యులర్గా మనం వింటూ ఉంటాం కానీ అరుదుగా దొరుకుతూ ఉంటాయి. సో ఇప్పుడున్న ట్రెండ్కి తగ్గట్టుగా అప్డేట్ వర్షన్లో న్యూ న్యూ ఫుడ్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాము Raja Kota Biryani.
ఎస్, చాలా వెరైటీస్ పెట్టారు. దట్టు ఏంటంటే ఇక్కడ మీరు చేసే ప్రతి ఐటెం కూడా అందరికీ రీజనబుల్గా అంటే అఫోర్డబుల్ చేసే ప్రైస్లో పెట్టారని విన్నాం. ఎస్పెషల్లీ ఇప్పుడు మటన్ పలావ్ హైలైట్ చేస్తున్నాం. యాక్చువల్లీ ఒక మటన్ పలావ్ సింగిల్ ఎంత?
మనకు మటన్ పులావ్ సింగిల్ వచ్చేసి 250 రూపీస్. అండ్ దాన్ని కూడా ఎఫర్ట్ చేయలేని వాళ్ళ కోసం, అంటే ఇప్పుడు మేము యాక్చువల్లీ ఈ బ్రాంచ్ స్టార్ట్ చేసి 8 మంత్స్ అవుతుంది. ఈ 8 మంత్స్ పీరియడ్లో మేము అనాలిసిస్ చేసింది ఏరియా వైజ్గా ఏంటి అంటే ఇక్కడ బిలో నార్మల్ పీపుల్ ఎక్కువ. సో వాళ్ళు కూడా తినాలి కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగానే జస్ట్ 99 రూపీస్కి చికెన్ బిర్యానీ కూడా ఇంట్రడ్యూస్ చేసాం లాస్ట్ 1 వీక్ నుంచి.
ఓకే.
అండ్ ఈ రోజు స్పెషల్గా ఏంటి అంటే 5 types of non veg curries and అలాగే బగారా రైస్ 1 పర్సన్కి హెవీ అయిపోయే విధంగా జస్ట్ 250 రేట్ వచ్చేసి 250 మీకు ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది కాంబో ఈ రోజు నుంచి.
ఓకే, కాంబో అయితే ఓకే. బగారా రైస్ కి ఒక 5 నాన్ వెజ్ ఐటమ్స్ ఇస్తారు. 250 పే చేస్తే చాలు, మొత్తం అన్ని కర్రీస్ తినేయచ్చు.
జస్ట్ 250 అన్ని. అంటే కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది ఇక్కడ మనకు కర్రీస్ చూసినప్పుడు అరే ఇది తింటే బాగుండు, అది తింటే బాగుండు, ఇది కానీ అన్ని ఎట్ ఎ టైం తినలేము కాబట్టి ఒక్కొక్కటి చూస్ చేసుకుంటూ ఉంటారు కస్టమర్. అలా కాకుండా అన్నీ కూడా కొద్ది కొద్దిగా క్వాంటిటీలో ఇస్తూ బగారా రైస్ కాంబినేషన్ తోటి చాలా బాగుంటుంది కాబట్టి సో మేము దాన్ని ఈ రోజు నుంచి ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నాం.
అయితే మొత్తానికి నాన్ వెజ్ లవర్స్ ఎవరైనా కూడా మన రాజకోటకు వచ్చేయచ్చు.
డెఫినెట్లీ
ఎస్పెషల్లీ కబాబ్స్ కూడా ఇక్కడ చాలా స్పెషల్ అని విన్నాం.
ఇక్కడ మనకు వచ్చేసి తంగడి కబాబ్, తందూరి అండ్ అలాగే chicken tikka, malai chicken and prawns, ఇలా ఆల్ డిఫరెంట్ వెరైటీస్లో కబాబ్స్, చాలా టేస్టీ కబాబ్స్ దొరుకుతాయి.
ఓకే, ఇంకా ఫైనల్లీ ఇక్కడ నాగోల్లో ఇంకా ఉన్న అందరికీ ఏం స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు ఫుడ్ విషయంలో చెప్పండి.
యాక్చువల్లీ మేము వచ్చేసి పెట్టిన మంత్ నుంచి కూడా ఎవ్రీ మంత్ ఒక సెలబ్రేషన్ లాగా చేస్తూ ఉంటాము. ఎవ్రీ మంత్ 16th ఆ డేలో ఏంటి అంటే ఏదో ఒక ఆఫర్ ఖచ్చితంగా. ఫస్ట్ మంత్ మటన్ పులావ్ మీద స్పెషల్ ఆఫర్, ఎందుకంటే మాది మటన్ పులావ్ అనేది signature brand. And then next వచ్చేసి మా చికెన్ దమ్ బిర్యానీకి Thums Up offer and 1+1 offer. And మా దగ్గర ఇంకా హైలైట్ ఏంటి అంటే బాదం మిల్క్, చాలా అంటే చాలా బాగుంటుంది.
బాదం మిల్క్.
అది బాదం milk must and should try చేయాల్సిందే, ఎందుకంటే ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేవు, ఎటువంటి ఫుడ్ కలర్స్ లేవు.
ఓకే. ఓకే,
అండ్ అలాగే కంప్లీట్గా బాదంని ఉడికించి పీల్ తీసి పేస్ట్ చేసి ప్రాసెస్ అంతా కూడా నీట్గా జరుగుతూ ఉంటుంది. అండ్ బాదం పాలు మొత్తం కంప్లీట్గా చేసేది నేనే, బాదం పాలు వరకు నేనే చేస్తాను.
మీరు ఎక్కడి నుంచి నేర్చుకున్నారు?
<laughs> నేను మామూలుగా నేర్చుకున్నాను. నేను ఆల్రెడీ అంటే కుకింగ్ అంటే నాకు ప్యాషన్, సో ఆ ప్రాసెస్లో అన్ని ట్రై చేస్తూ ఉంటాను ఇంట్లో కూడా.
ఆహా, ఓకే.
సో బాదం పాలు మాత్రం కంప్లీట్గా ఆ సెక్షన్ మొత్తం నేనే మేకింగ్ అన్నీ నేనే చేస్తాను.
ఈ Raja Kota Biryani అనే పాయింట్ స్టార్ట్ అవడానికి మీ అబ్బాయి రీజన్ అన్న ఏంటి అసలు ఒకసారి షేర్ చేస్తే?
ఈ థాట్ వచ్చింది మా బాబుకి. తను ఏంటి అంటే 10th class చదువుతున్నప్పటి నుంచే వాడికి ఎలా అంటే ఒక ఇన్కమ్ సోర్స్ ఉండాలి, రెగ్యులర్గా ఇన్కమ్ సోర్స్ ఉండాలి, ఫినాన్షియల్గా ఎట్లా అంటే కోవిడ్ నుంచి ఇంట్లో జరిగే ప్రతి సిచ్యువేషన్ని చూస్తూ ఉన్నాడు వాడు. అమౌంట్ రెగ్యులర్గా వచ్చేది ఉంటే ఎలా ఉంటుంది, లేదు ఒక సర్టన్ అమౌంట్ మంత్లీ ఒక ఇయర్లీ వన్స్ వచ్చేది ఉంటే ఎలా ఉంటుంది సిచ్యువేషన్స్ అనేది. సో ఆ ప్రాసెస్లో బాబు చెప్పినప్పుడు ఫుడ్ బిజినెస్కి వెళ్దాము అలా అని చెప్పేసి ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా మంది ఫుడ్ బిజినెస్కే వస్తున్నారు. రావడం తప్పని నేను అనట్లేను, కాకపోతే దాన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలి, దాన్ని ఎలా మనం ఆర్గనైజ్ చేసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. సో మా బాబుకి వచ్చిన ఐడియాని ఇంప్లిమెంటేషన్ చేస్తూ కంప్లీట్గా బ్రాంచ్ మొత్తం ఇన్ఛార్జ్ అన్నీ చూసుకునేది బ్యాక్ ఎండ్ నేను, ఐడియాలజీ మొత్తం కూడా బాబు, అండ్ కంప్లీట్గా ఇన్స్టాలో మొత్తం videos editing A to Z మొత్తం కూడా బాబే.
ఓకే, మీ అబ్బాయి సూపర్. అయితే ఇప్పుడు ఏం చదువుతున్నాడు? జాబా లేదా చదువు?
లేదు, Inter first year.
Inter first year. ఆహా, ఇంత చిన్న వయసులో అంత మెచ్యూరిటీ.
ఎక్కువ అంటే బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తూ ఉంటాడు.
ఆలోచిస్తూ ఉంటారు.
సో ఒకటే రకం ఇన్కమ్స్ వద్దు, మల్టీ టైప్స్ ఇన్కమ్స్ కావాలన్న థాట్స్ అవుతూ ఉంటాడు ఎక్కువ.
ఓకే,
సో ఆ ప్రాసెస్లో వచ్చిందే ఈ Raja Kota Biryani. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో పిల్లలు అంటే అల్ల చిల్లరగా తిరగడం, లేదంటే ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ మెయింటైన్ చేసుకుంటూ ఇదైపోతూ ఉండే ఇదిలో కన్నా ఒక అమౌంట్ పరంగా ఎర్నింగ్స్ వైపు ఆలోచించడం చాలా హ్యాపీ అనిపిస్తుంది.
అండ్ that ఇక్కడ చాలా టేస్టీ ఫుడ్ ఇస్తున్నారు. ఎందుకంటే ప్రమోషన్ అని కాదు, నేను లోపలికి వెళ్ళి వండేటప్పుడు టేస్ట్ చేశా.
ఓ
ప్రతిది కూడా మనం ఇంట్లో ఎక్కడ మసాలాస్ లేవండి, చాలా ప్యూర్గా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మటన్ బేసికల్గా కొంతమంది తినం, లైక్ చేయం, అందరూ చికెన్ అంటారు, భయం పడిపోతున్నారు.
అందులో బయట మటన్ అంటే చాలా భయం.
కానీ మీది అప్పుడు టేస్ట్ చేసిన తర్వాత మటన్ పులావ్ అలా చాలా టేస్టీగా ఉంది. నిజంగా మటన్ లవర్స్ ఎవరైనా ఉన్నా కూడా నాగోల్లో ఇక్కడ దాకా రాలే, మేము ఎక్కడ ఉంటానా అనుకుంటున్నారేమో, ఆన్లైన్లో కూడా అవైలబిలిటీ ఉంది స్విగ్గీ జొమాటోలో కూడా.
ఎస్,
ఒకసారి డీటెయిల్స్ తెలియజేయండి ఆన్లైన్లో.
స్విగ్గీ జొమాటోలో వచ్చేసి మనకు ఆన్లైన్లో రెండిట్లో ఉంది. మార్నింగ్ 11:30 నుంచి ఈవినింగ్ నైట్ 11:30 వరకు ఉంటుందండి.
ఓకే,
సో ఆన్లైన్ ఆర్డర్స్ కూడా వస్తూ ఉంటాయి 11:30 నుంచి. ఇప్పుడు మీరు చూసారు ఆన్లైన్ ఆర్డర్స్ వెళ్ళిపోయాయి.
ఇప్పుడే ఆన్లైన్ ఆర్డర్స్ వచ్చాయి.
11 మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉంటుంది. మనకు వచ్చేసి బ్రాంచ్ క్లోజ్ అంటే మాత్రం 12 అవుతుంది. 11:30 నుంచి 12 లోపల క్లోజ్ అవుతుంది. ఇంకా ఫుడ్ కంప్లీట్ అయిపోతే తప్పితే 11:30 లోపల క్లోజ్ అవుతుంది ఒక్కొక్కసారి.
Okay
so 12 వరకు బ్రాంచ్ అనేది రన్ అవుతూ ఉంటుంది night.
okay, thank you so much Revathi garu, and all the very best.
Thank you so much అండి.
చాలా క్లారిటీతో ఉన్నారు, that taste చాలా చాలా బాగుంది. ప్రతిదీ వండేటప్పుడు మీరు వెళ్ళి అక్కడ అన్ని చెక్ చేసుకుంటూ ఉన్నారు, వర్క్స్ అందరికీ అలొకేట్ చేస్తూ ఉన్నారు. ప్యాషన్తో స్టార్ట్ చేశారు బిజినెస్ని. దట్ అందరికీ ఎవరైనా ఫుడ్ కోసం వస్తున్నప్పుడు వాళ్ళని కస్టమర్ దేవుళ్ళు అంటుంటారు.
డెఫినెట్
వాళ్ళు తిని హ్యాపీగా వెళ్తే it's like blessing అనమాట. సో అలాంటి ఫుడ్ని ఈ మధ్య కాలంలో ఎక్కడైనా ఆర్డర్ పెట్టుకుంటుంటే, హోటల్స్కి వెళ్తుంటే హైజెనిక్గా ఉందా లేదా, సరిగా ప్రిపేర్ చేస్తున్నారా లేదా, మన హెల్త్కి బాగుంటుందా లేదా అని ఆలోచిస్తున్నారు. మీరు అవన్నీ ఆలోచించకుండా అసలు చాలా హైజెనిక్గా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. ఫుడ్ కూడా ఏదో మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మనం ఎట్లా వండి పెడతాం అన్నట్లుగానే చాలా నీట్గా టేస్టీగా చేస్తూ ఉన్నారు. ఆల్ the very best అండి. ఇంకా మరిన్ని బ్రాంచ్లు ఓపెన్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సుమన్ టీవీ నుంచి.
Thank you so much అండి.
యా, ఎస్ గైస్, నాగోల్లో ఉందన్నమాట ఈ బ్రాంచ్ రాజకోట బిర్యానీ. నేనైతే టేస్ట్ చేశాను, మామూలుగా లేదు taste. And especially non veg lovers ఉంటారు కదా, మాకు టేస్ట్ ఎక్కువ కావాలి, కొంతమంది బోటి ఇష్టపడుతుంటారు, కొంతమంది ఏంటంటే చికెన్తో బగారా రైస్ కావాలనుకుంటారు, మటన్తో పలావ్ కావాలనుకుంటారు. సో నాన్ వెజ్లో ఎలాంటి types of varieties of items కావాలనుకున్నా కూడా ఒక్కసారి ఈ రాజకోట బిర్యానీకి వచ్చి విజిట్ చేయండి. తిన్న తర్వాత మీరే చెప్తారు వావ్ అని చెప్పేసి. సో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చు. బల్కీగా ఆర్డర్ చేయాలనుకున్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. రేవతి గారు ఆల్మోస్ట్ ముందే చెప్పారు. సో ఎక్కడైనా మీ ఇంట్లో ఫంక్షన్స్ కావచ్చు, బర్త్డే పార్టీస్ కావచ్చు, ఇంతమంది పీపుల్కి నాన్ వెజ్ ఐటమ్స్ కావాలి అని మీరు ఆర్డర్ ఇచ్చినా కూడా వాళ్ళు ఆర్డర్ మీద ప్లేస్ చేయడం కూడా జరుగుతుంది. ఆర్డర్ కూడా మీకు అందిస్తారు. That నాగోల్లో నియర్ బై ఎవరున్నా కూడా అఫోర్డబుల్ ప్రైజెస్తో మనకి నాన్ వెజ్ ఐటమ్స్ అనేది అందిస్తూ ఉన్నారు. సో ఇక్కడికి వచ్చి హ్యాపీగా తినొచ్చు. ఒకవేళ మీ ఇంట్లో ఉండి వీడియో చూస్తే కనుక స్విగ్గీ జొమాటోలో మనం ఖచ్చితంగా ఇంట్లో ఉండి ఆర్డర్ చేసుకోవచ్చు. రాజకోట బిర్యానీ నాగోల్లో ఉంది. బట్ ఇక్కడ చూస్తే ప్రతి చోట ఏంటంటే రెస్టారెంట్స్లో కావచ్చు, వేరే చోట మనకి ఫుడ్ కోర్ట్స్ కావచ్చు, టేస్ట్ ఎక్కడ బాగుంటే అక్కడికి వెళ్ళి తినాలనుకుంటున్నాం కదా. నవడేస్ మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నా, రెస్టారెంట్కి వెళ్ళి తిన్నా అది హైజీన్గా ఉందా లేదా, క్వాలిటీగా ఉందా లేదా అని భయపడుతూ ఉన్నారు బయట ఫుడ్ తినాలంటే. బట్ ఒక్కసారి రాజకోట బిర్యానీలో ఫుడ్ తింటే మాత్రం నాన్ వెజ్ లవర్స్ ఎవరైనా కూడా ఫిదా అవ్వాల్సిందే. ఎందుకంటే చాలా హైజీనిక్గా, సో టేస్ట్ మాత్రమే చూస్తూ ఉన్నారు ఇక్కడ. అంటే ఎక్కువ కాస్ట్ అనేది లేదు, రీజనబుల్ బడ్జెట్లో ఇక్కడ మనకు ఐటమ్స్ అనేది అవైలబుల్గా ఉంది. అండ్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే మటన్ పులావ్. మటన్ పులావ్ చాలా మంది లైక్ చేస్తుంటారు. బట్ కొంతమంది ఏంటంటే మటన్ తక్కువ తింటారు, అలాంటి వాళ్ళు వేరే ఐటమ్స్ ఎక్కువ తింటారు కదా, వాళ్ళకైతే the best అనమాట. సో వీళ్ళు ఒక కాంబో అనేది అనౌన్స్ చేశారు, బగారా విత్ కర్రీస్ అనమాట. మనకు ఒక 5 కర్రీస్ ఇస్తున్నారు. Bagara rice and prawns curry, తర్వాత చికెన్ కర్రీ, అండ్ ఇది వచ్చేసి లివర్ కర్రీ, అండ్ ఇది గుడ్ల షారువా అంటారు కదా, అంటే నాటి కోడి గుడ్లు అనమాట, గుడ్ల షారువా. అండ్ ఇది వచ్చేసి బోటీ కర్రీ. నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ తినే వాళ్ళకి మాత్రం the best package. మీకు రైస్ క్వాంటిటీ కూడా చాలా బాగుంది. ఆనియన్స్, లెమన్, అలాగే మనకి రైతా మనకి విడిగా ఇస్తారు. ఈ మొత్తం కాంబో మీరు ఒకసారి ఈ ప్లేట్ చూడొచ్చు. 250 రూపీస్ పే చేస్తే చాలు, ఈ ఫుడ్ అంతా హ్యాపీగా తినేయొచ్చు. అండ్ టేస్ట్కి వచ్చి చాలా చాలా బాగుందండి. ఫుడ్ అయితే చాలా ఎమ్మీగా ఉంది. మనమైతే టేస్ట్ చేసేద్దాం.
బగారా రైస్తో ప్రాన్స్ కర్రీ అదిరిపోయింది. మంచి ఘాటుగా చాలా చాలా బాగుంది. నేను ఆల్రెడీ బిఫోర్ కూడా లోపలికి వెళ్ళినప్పుడు అన్నీ టేస్ట్ చేశాను. అండ్ ప్రాన్స్ కావచ్చు, చికెన్ కావచ్చు, లివర్, గుడ్ల షార్వా అండ్ బోటీ, ఎస్పెషల్లీ బోటీ లవర్స్ బగారాతో తినండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో నేనైతే ఫుడ్ తినడానికి ఈగర్గా వెయిట్ చేస్తున్నాను, ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయను. మీరు కూడా ఇక్కడికి వచ్చేసి మంచిగా ఫుడ్ని టేస్ట్ చేసేసేయండి. రాజుగారి బిర్యానీ సెంటర్లో చాలా వరకు కాంబోస్ ఉన్నాయి. ఇక్కడ ఫుడ్ ఎంత టేస్టీయో కాంబోస్ కూడా అంతే బాగా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి అనమాట. ఇది కాంబో అనమాట, bagara rice and mutton pulao, ఇక్కడ chicken dum biryani with prawns curry ఇచ్చారు. యాక్చువల్లీ అంటే ఈ 3 కాంబోస్కి కర్రీ వచ్చేసేమో ప్రాన్స్ కర్రీ ఇచ్చారు. ఇది వచ్చి 399 అనమాట. ఎవరైతే హ్యాపీగా తినాలి, మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లో ఒక 2-3 ఐటమ్స్ తినాలి అని అందరికీ ఉంటుంది. కొంతమంది ఏంటంటే చికెన్ బిర్యానీ మాత్రమే తింటారు, మటన్ బిర్యానీ తింటారు, ప్రాన్స్ విడిగా తింటారు. కానీ మూడు కలిపి తినాలనుకునే వాళ్ళు మాత్రం the best offer 399, 399 రూపాయలు పే చేస్తే చాలు. ఇక్కడ మంచిగా హ్యాపీగా ఫుడ్ అయితే తినొచ్చు. మీరు ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవాలనుకున్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక స్పెషల్ ఐటమ్ ఏంటంటే చికెన్ దమ్ బిర్యానీ. బేసికల్గా బిర్యానీ ఎక్కడైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నా 120 రూపీస్, 150 రూపీస్, ఒక్కొక్కసారి 100 రూపీస్ కూడా చూపిస్తూ ఉంటుంది. కానీ వీళ్ళు మాత్రం 99 రూపీస్ చూపిస్తున్నారు. అండ్ మీరు చూడొచ్చు, ఏదైతే క్వాంటిటీ ఉందో 99 రూపీస్కి మనకి బిర్యానీ అనేది ఇచ్చేస్తున్నారు, chicken dum biryani. And especially taste అయితే సూపర్గా ఉంది. ఆనియన్స్ కావచ్చు, అండ్ ఇక్కడికి వచ్చి తినొచ్చు. ఒకవేళ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకున్నా కూడా మనకి స్విగ్గీ జొమాటోలో ఆప్షన్ ఉంది. అండ్ ఎస్పెషల్లీ ఇక్కడ నాన్ వెజ్ ఐటమ్స్ చాలా చాలా బాగున్నాయి. బిర్యానీ లవర్స్ ఎవరైతే ఉన్నారో చికెన్ బిర్యానీస్ ఇష్టపడే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా టేస్ట్ చేయొచ్చు. టేస్ట్ మాత్రం సూపర్ ఉండింది అనమాట. అండ్ ఇక్కడ మనకి గ్రేవీ అలాగే రైతా కూడా ఇచ్చారు. 99 రూపీస్కి సింగిల్ అనేది నాకు తెలిసి ఎక్కడా ఉండదు. బట్ ఇక్కడ క్వాంటిటీ ఒక పర్సన్కి సరిపోతుంది, అంటే వాళ్ళకి హ్యాపీగా ఫుడ్ అనేది తినేయొచ్చు 99 రూపీస్కి. సో ఇక్కడ చికెన్ దమ్ బిర్యానీ చాలా చాలా బాగుంది, ఒకసారి టేస్ట్ చేద్దాం. మటన్ పలావ్ అద్భుతంగా ఉంటుంది, మన ఇంట్లో చేసిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎక్కడా కూడా ఆయిల్స్ లేకుండా, మసాలా లేకుండా, చాలా నీట్గా హైజీన్గా ప్యూర్ మటన్. మనకి బయటకు వెళ్తుంటే అది ప్యూరో కాదో తెలియట్లేదు. సో ఇక్కడ చాలా ప్యూర్గా మన ఇంట్లో చేసుకున్నట్టుగా మనకి మటన్ అనేది ఇస్తూ ఉన్నారు. ఒకవేళ లాంగ్ ఉన్నాం అనుకుంటే కనుక ఆన్లైన్లో కూడా మనకి అవైలబుల్గా ఉంది. స్విగ్గీ జొమాటోలో హ్యాపీగా ఆర్డర్ చేసేసుకోవచ్చు.
యాక్చువల్లీ నేను మటన్ తిన్ను, అంటే ఫస్ట్ టైం తినే వాళ్ళు కూడా దీన్ని టేస్ట్ చేస్తే నిజంగా మళ్ళీ మళ్ళీ తింటారు, ఎందుకంటే అంత టేస్టీగా ఉంది మటన్. That 250 రూపీస్తో మనకి మటన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. యాక్చువల్లీ రాజకోట బిర్యానీకి వచ్చేసేయండి, హ్యాపీగా మటన్ పలావ్ని ఎంజాయ్ చేసేసేయండి. ఒకసారి విజువల్స్లో చూస్తే అర్థమైపోతుంది. ఇప్పుడు అంతా కూడా తందూరి స్పెషల్ అన్నమాట. ఇక్కడ రాజకోట బిర్యానీలో నాన్ వెజ్ ఐటమ్స్ ఎంత ఫేమస్ ఇక్కడ ఈ కబాబ్స్ కూడా అంతే ఫేమస్ అనమాట. మామూలుగా ఉండే ఒక రేంజ్ లో ఉంటది. కబాబ్స్ లవర్స్ చాలా మంది ఉంటారు, బట్ ఒక్కొక్కరు ఒక్కొక్క ఆ టేస్ట్ కి అలవాటు పడి ఉంటారు. మామూలుగా అయితే మనకి ఇక్కడ వచ్చేసేమో ఇది తంగిడి కబాబ్ యాక్చువల్లీ, అండ్ మీకు తెలుసు కొంచెం గ్రీన్ కలర్ లో ఉంటది తంగిడి కబాబ్. అండ్ తందూరి చాలా మంది లవర్స్ ఉంటారు ఈ తందూరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసేమో ఇది మలై కబాబ్, ఆ తర్వాత టిక్కా, చికెన్ టిక్కా కబాబ్, అండ్ తర్వాత ఇది హరిహర కబాబ్ అన్నమాట. సో ఇది ఆల్ టైప్స్ ఆఫ్ కబాబ్స్ అనేది ఇక్కడ మనకి అవైలబిలిటీగా ఉన్నాయి. కబాబ్స్ లో ఎలాంటి ఫ్లేవర్స్ కావాలనుకుని ఇక్కడ ఆర్డర్ చేసుకున్నా కూడా వాళ్ళు ఆర్డర్ చేయడం జరుగుతుంది. ఆర్డర్ చేసి టేస్ట్ గా ఇస్తారు. సో కబాబ్స్ విత్ రోటీస్ అన్నమాట. చాలా మంది కొంతమంది రోటీస్ తింటూ ఉంటారు. మనకి బటర్ నాన్ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంది, that normal రోటీ కూడా అవైలబిలిటీ ఉంది. తందూరీస్ లో కబాబ్స్ లో డిఫరెంట్ టేస్ట్ తో ఏదైనా మంచిగా ఐటమ్స్ టేస్ట్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సిందే.